మే ఇరవై మూడు. సత్యాన్ని మోసుకొచ్చేవారు. మనం నశించిపోతున్న వారి జీవనశైలి పట్ల సహనం కలిగి ఉండాలి. మనం వారి జీవనశైలిని సమ్మతించకపోయినప్పటికీ లేక వారు చేసే పాపాలు చేయకపోయినప్పటికీ. అవును మరి, రక్షింపబడని ప్రజలు ఆత్మీయ సత్యానికి అంధులుగా మరియు ఆత్మీయ ఆనందాస్వాదనకు మృతులుగా ఉన్నారు. వారికి అవసరమైన సత్యాన్ని మోసుకెళ్లేది మనమే గనుక నశించిన వారితో మన సంబంధం వారికి ప్రాముఖ్యమైనది. రక్షింపబడని మన మిత్రులు మనపై దాడి చేసినప్పుడు వారికి సాక్ష్యం ఇవ్వడానికి అది మన అవకాశం. రక్షింపబడని వారు మనకు తీర్పు తీర్చవచ్చేమో గాని ఒకరోజు దేవుడు వారికి తీర్పు తీరుస్తాడు. అంతిమ తీర్పు దేవునిదని ఎరిగిన మనం వారితో వాదన పెట్టుకోవడానికి బదులు వారి కోసం ప్రార్థించాలి. ఇది యేసు అవలంబించిన వైఖరి. అపోస్తలుడైన పౌలు కూడా అలాగే చేశాడు. నేటి వచనం: నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణ గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతివానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. అదనపు వాక్యాలు: కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. చేయాల్సిన పని: వారు క్రీస్తు దగ్గరకు రావాలని మీరు కోరుకునే ముగ్గురి పేర్లను రాసుకోండి. వారెప్పటికీ క్రీస్తును స్వీకరించినట్లయితే వారికి ఏం సంభవిస్తుందో ఆలోచించండి. మీరెలా వారిని చేరుకోగలరో చూపమని దేవుణ్ణి అడగండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.